మంచి అందరూ మన్ననలు మనం పొందాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మీ దీని నుంచే మంచి పేరు రావాలి మాకు. ఫస్ట్ కార్పొరేషన్ మేడం మాకు మెయిన్. మేము చిత్తూరులో చేస్తున్నప్పుడు కూడా ఇదే విధంగా అందరితో స్టాఫ్తో కూడా డిస్కస్ చేసి ఎక్కడ లోటుపాట్లు ఉంటే కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోనండి, ఏదైనా ఉంటే సమస్యలు క్లియర్ చేసుకుని పోదాం. అంటే పారిశుద్ధ్య ఉండే చేస్తూ ఉండే మనుషుల నుంచి, అటెండర్ల నుంచి మేడం వరకు, ఎమ్మెల్యే వరకు మీరు కరెక్ట్గా చేస్తేనే మాకు మంచి పేరు వస్తుంది. మీరు అందరూ దృష్టి పెట్టి మనసు పెట్టి మీరు చేస్తే మాకు కూడా మంచి జరుగుతుందని కూడా ఆ దేవదేవుని కూడా కోరుకుంటున్నాం. అందరూ కూడా ఇంతకుముందు జరిగింది గతం కథ, ఇంతకుముందు ఏదేదో జరిగింది, ఏదేదో చేయగలరు అంటున్నారు. ఆ ఇదంతా అపోహలంతా మేము కూడా మనసులో పెట్టుకోకుండా, మీరు కూడా ఏం లేకుండా ఇప్పుడు మనకు చిత్తూరు ఇది తిరుపతి కార్పొరేషన్లో తిరుపతి కాన్స్టిట్యున్సీకి దేశానికంతా స్వాతంత్రం వస్తే తిరుపతి ఒక కాన్స్టిట్యున్సీకి స్వాతంత్రం రాలేనటువంటి ఇబ్బందులు పడినారు. ఇప్పుడు మన ఆరణి శ్రీనివాసులు గారు రావడం, ఇప్పుడు ఇక్కడ తిరుపతి ఎమ్మెల్యే అవడం, అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అది అందరూ కూడా మేము ఫ్రీ ఇచ్చేస్తాం. అంటే వాళ్ళతో కలిస్తే ఎట్లా, వీళ్ళతో కలిస్తే ఎట్లా, అది చేస్తే ఎట్లా, ఇది చేస్తే ఎట్లా అని కూడా మేమేమి పట్టించుకోము మేడం. ఆల్ are equal ఇక్కడ. అంటే అటెండర్ నుంచి కమిషనర్ స్థాయి వరకు, ఎమ్మెల్యే స్థాయి వరకు అందరినీ కూడా ఒకే విధంతో మేము చూసేవాళ్ళు మేడం. అంటే ఒక అటెండెంట్ రేపోరా అనేది అట్లాంటి వ్యక్తిత్వం స్వభావం మన ఎమ్మెల్యే గారికి లేదు కాబట్టి అందరినీ కూడా ఒకటిగానే చూస్తాం మేడం. మీరు కూడా మాకు ఏదేది ఉండాలి అంటే అఫీషియల్స్ కూడా కొంచెం ఎట్లా ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలి ఇచ్చి మంచిగా చేసుకొని పోతే మాకు కూడా మంచి జరుగుతుంది, సమాజం కూడా మంచి జరగాల. తిరుపతి ఈ పుణ్యక్షేత్రంలో మంచి పేరు సంపాదించుకోవాలనే ఉద్దేశంతో మేము భగవంతుడు ఆ దేవదేవుడు అక్కడి నుంచి ఇక్కడ పంపించాను మేడం. మేము కూడా ఊహించలా ఇక్కడికి వస్తాం, ఇక్కడ వచ్చి ఎమ్మెల్యేగా అవుతాం అనేసి అట్లా వచ్చినాం. ఇప్పుడు మేడం గారితో నేను 3 to 4 5 అట్లా మేడం గారిని అపాయింట్మెంట్ తీసుకోమంటే ఇప్పుడే వచ్చామండి అంటే ఇప్పుడు వచ్చినాం. అంటే ఎంతమంది ఒకేసారి మేము వచ్చినప్పుడు గ్యాదర్ కావాలంటే కుదరదు. ఇప్పుడు ఎట్లా వచ్చినా మిమ్మల్ని అందరినీ కూడా చూసిన దానికి సంతోషం. మళ్ళీ కూడా మనం ఒక ఎమ్మెల్యే గారు మీటింగ్ పెట్టుకున్నా కూడా మేడం గారితో మళ్ళీ కలిసి ఇంకేదైనా లోటుపాట్లు ఉంటే కూడా మనం డిస్కస్ చేసుకుందాం. మనం అందరం కలుద్దాం. కలిసి మేము ఎట్లా తిరుపతికి వచ్చి ఎమ్మెల్యేగా 63,000 ఓట్లు మెజార్టీతో రావడం అంటే ఆషామాషి కాదు. అంటే ఎట్లా సాధించినామో మిమ్మల్ని అందరూ కూడా పెట్టుకొని తిరుపతి కార్పొరేషన్లో చేసే వాళ్ళంతా కూడా మంచిగా చేస్తున్నారు అనే దీన్ని తెప్పించుకొని శభాష్ అనుకునేంత వరకు మీ యొక్క హెల్ప్ కూడా తీసుకొని కూడా మేము కూడా చేస్తామని కూడా మళ్ళీ పేరు పేరున మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేడం గారిని దయచేసి వచ్చినాం. ఏదైనా అవసరం ఉంటే మీకు ఫోన్ చేస్తాను.